ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మణే నమః. సిద్ధ వేదము మూడో భాగము. గురు, ఇది ఏ అద్వైతమనబడుచున్నది. అద్వైతమనగా ద్వైతరహితము, అనగా రెండనున్నది లేనిది. అయితే రెండన అవస్థ ఎచ్చట నుండి కలిగినదైనా తనలో నుండి తానే తన శక్తికి చలనము కలిగినప్పుడు రెండోన అవస్థ కలిగినది. తానున్నది అక్షరము. అక్షరమనగా క్షరరహితము, అనగా నాశనము లేనిది. మనము వినునది, చూచునది, కనబడునది ఆది అంత్యము యొక్క అన్ని అవస్థలను నశించునవి. ఏ వస్తువు ఆది అంత్యము లేకున్నదో ఆ వస్తువు నశించనది. ఆ వస్తువే ఈశ్వరుడు. అప్పుడు ఈశ్వరుడే తానే ఆది అంత్యము లేనివాడై అక్షరమయుండు దానిలో నుంచి బయట ఆ ఖాళీ అయిన ఆకాశము కలిగినది. ఆ ఆకాశములోనే తాను తానే శక్తి అయి చెలించును. అప్పుడు దాని నుండి అన్ని అవస్థలను కలుగును. అప్పుడే బయలయుండు ఆకాశమై శక్తి అయి ఎప్పుడు చెలించుచున్నదో అప్పుడది రెండైనవి. దానికే బ్రహ్మమనియు మాయయనియు చెప్పబడుచున్నది. శిష్య, ఓ గురుశ్రేష్ఠ, నాశరహితమైన వస్తువు నుండి బ్రహ్మమనియు మాయయనియు రెండు అవస్థలు కలిగినవని చెప్పినారు కదా, దీనినే మరల వివరింపవలెనని ఆపేక్షించుచున్నాను. గురు, ఆది అంత్యము లేక నాశరహితమైన వస్తువు ఎప్పుడు ఆకాశముగానున్నదో అప్పుడు పైన దిగువ యను రెండు అవస్థలు కలుగుచున్నవి. వాటిలో పైనుండు వస్తువు బ్రహ్మము, దిగువ నుండి వస్తువు మాయ. మాయ నుండియే సకలము ఉద్భవించుచున్నవి. చూచునది, వినునది, తెలుసుకున్నది ఇవన్నీ మాయ వలనే. అదే మన బ్రహ్మమై తానేయుండు వస్తువునకు చలనము కలిగినది. ఆ చలనమే మాయ అనబడును. మాయను మన శక్తి ఎప్పుడు మనలో లయించుచున్నదో అప్పుడు ఏదియునూ లేదు, బ్రహ్మయన అవస్థయునూ లేదు. తనకు చలనము కలుగు సమయమున బ్రహ్మయన అవస్థ కలుగుచున్నది. అదే భ్రాంతి. ఎప్పుడు భ్రాంతియను చలనము మనలో లయించుచున్నదో అప్పుడు ఆది అంత్యము లేక శబ్దాతీతమై అగోచరమై శూన్య పదవియగు ఆనందము కలుగుచున్నది. అప్పుడే బ్రహ్మమను అవస్థ లేదు. కావున శబ్దాదులు మొదలగు అన్ని అవస్థలు మాయ నుండియే కలిగినవి. మాయ ఎను ననుదేది? అది ఒకటయు లేనిదేనా? అదేదనగా ఈ కనపడు చరాచరములు లోకమున మాయని చెప్పబడుచున్నది. ఇది సరికాదు. మాయలోనే అన్ని అవస్థలు ఉన్నవి. అన్నిటికీ మూలము మాయయే. మాయ లేకున్నా ఏదియూ లేదు. అది ఎలాగనగా, ఇదిగో ఒక దీపము. ఇది దీపమును చేయుటకు, తీసుకుని పోవుటకు, తుడుచుటకు మరియు అనేక విధములుగా ఉపయోగించుటకు భూమి ఆధారముగా నున్నది.
భూమి లేకున్నా దీనిని చేయుటకు, తీసుకుని వచ్చి పెట్టుటకు, లేక తీసుకుని పోవుటకు, తుడుచుటకు ఏదో ఒకటియు సాధ్యపడదు. కానీ ఈ దీపమును భూమి అని చెప్పుటకు వీలులేదు. భూమికి భూమి అనియు దీపమునకు దీపమనియే పేరు. పై చెప్పిన ప్రకారము దీపమును చేయుటకు నిలుపుటకు భూమియే పీఠమైనది. ఈ విధముననే ఏదో ఒకటి కలుగుటకు, నశించుటకు, చూచుటకు, ఉత్పత్తి చేయుటకు, నాశనము చేయుటకు వీ వీనికన్నిటికీ ఆధారము మాయయే. మాయ లేని ఎడల ముందు చెప్పినదేదియూ కలుగుటకు వీలు పడలేదు. కనుక ఈ కనపడు చరాచరములన్నయు మాయలోనే ఉన్నవి. మనము చూచినవన్నయు మాయ కాదు. అయినా మాయ అనున్నది ఏదో ఒకటి ఉండియు లేకపోయినచున్నచో అదే మాయ. అదేమనగా పైన చెప్పిన ఏదో ఒకటి అనున్నది నిత్యముగా నుండినది. ఆ నిత్యమయుండు వస్తువు బుద్ధి. ఆ బుద్ధియే జ్ఞానము, అదియే బోధము, ఆ బోధయే విద్య, ఆ విద్యయే అక్షరము, ఆ అక్షరమే తాను అన్నది. అప్పుడు తానుగను అక్షరముగను విద్యగను బోధయై జ్ఞానమై బుద్ధి అయి నిత్యమై ఉండు ఈ స్థితి లేనిదానికి మాయ అని పేరు. మాయనున్నది అనిత్యమై బుద్ధి లేనిదే, అజ్ఞానమై బోధ లేనిదే, విద్య లేనిదే, అక్షరము లేనిదే, తాను లేనిదైన అవస్థ. అది ఎలాగనగా ఇప్పుడు మనకు బుద్ధి కలదా? శిష్య, బుద్ధి కలదు. గురు, బుద్ధి అనేది ఏదని చెప్పగలవు? శిష్య, చెప్పుటకు సాధ్యపడదు. గురు, బుద్ధి అన్నది మనము చెవుచున్నది, వినున్నది, కనుగొన్నది కాదు. అయితే ఈ విధముగా చూడబడినది, వినబడినది అన్నియూ తాననే బుద్ధి అని వస్తువు తనలో నుండి బయట వ్యాపించినప్పుడు దానిలో ప్రతిబింబించినది, ప్రతిధ్వనించినదియును, కనబడుచున్నది, కన వినబడుచున్నది, తెలిసినది, తెలియజేసినది తానే అయిన బుద్ధి అని వస్తువు. లేకున్నా మనము ఇవన్నీ చూచుటకు, వినుటకు, తెలుసుకునుటకు సాధ్యము కాదు. అది ఎట్లనగా ఒక శవమునకు ఏదో ఒకటి అయినా చూచుటకు, వినుటకు, మాట్లాడుటకు, తెలుసుకునుటకు వీలగునా? శిష్య, కాదు. గురు, అది ఎందువలన? శిష్య, చనిపోయినందువలన. గురు, చనిపోయినప్పుడు దానిలో లేకుండా పోయినదేది? శిష్య, బుద్ధి లేకుండా పోయింది. గురు, బుద్ధి లేకపోవుటకు కారణమేమి? శిష్య, జీవుడు లేనందువలన. గురు, జీవుడు లేడని ఏ విధముగా తీర్మానించితివి? శిష్య, ఏ విధమైన చేష్ట గాని చలనము కానీ లేనందువల్ల. గురు, ఒకడు నిద్రించినప్పుడు వానికి చేష్టయు చలనము కాని కలవా? శిష్య, లేవు. గురు, కాబట్టి అతను చనిపోయినాడని చెప్పవచ్చునా? శిష్య, చెప్పరాదు. గురు, ఎందువలన? శిష్య, వానికి జీవుడున్నందువలన. గురు, అట్లయినా వానికి జీవుడున్నాడని ఏ విధముగా తీర్మానించితివి? శిష్య, వానికి ఉచ్ఛ్వాస నిశ్వాసలున్నందువలన. గురు, చనిపోయినాడని ఏ కారణం వలన తీర్మానించితివి? శిష్య, శ్వాసగతిని లేనందువలన. గురు, కను కనుక జీవశక్తిగా నుండి వాయువు మనలో నుండినప్పుడు మాత్రమే మనకు తెలియక తెలియకద్దు. మనలో నుండు జీవశక్తి అయిన వాయువు మనలో కొంచెము కూడా లేని సమయమున మనకు ఏ తెలివియూ లేదు. అది ఎట్లనగా మ ఒకని మరణ సమయమున పై శ్వాసయు తీసి భూమధ్యమునకు కొంత దిగువ భాగమున రవంత జీవుడు మాత్రమే అచ్చట యుండునప్పుడు కనులతోనూ ముఖముతోనూ చేష్టలు చూపుచున్నాడు. మిగతా అవయవములు కదిలించుటకు సాధ్యపడదు. ఆ జీవశక్తి వాయువు బయటికి పోగానే ఆ పీనుగ చేష్ట కదలిక లేక ఒక మ్రాను ముక్క తీరున ఎచ్చట దొర్లించినను దొర్లును, అగ్నిలో నుంచినను రగులును. అప్పుడు దానికెట్టి తెలివియూ లేదు. అందుకు కారణమేమి? శిష్య, దానిలో జీవశక్తి వాయువు లేనందువలన. గురు, అదియును కాక ఒకడు నిద్రించు సమయమున వానిలో వాయువు గతాగతము చేయుచున్నదా? శిష్య, చేయుచున్నది. గురు, ఆ సమయమున వానిని తట్టి లేపినచో? శిష్య, అతను తెలుసుకొనుచున్నాడు. గురు, దానికి కారణమేమి? శిష్య, వానిలో వాయువు గతాగతము చేయుట వలన. గురు, శవమునందు వాయువు గతాగతము చేయుచున్నదా? శిష్య, లేదు. గురు, శవమును తట్టినా దొర్లించినా నిప్పులో నుంచినను దానికి తెలివి కద్దా? శిష్య, లేదు. గురు, ఎందువలన? శిష్య, దానిలో వాయువు గతాగతము చేయనందున. గురు, అప్పుడు బుద్ధి అని వస్తువేది? శిష్య, జీవశక్తి యొక్క వాయువు. గురు, అదియుగా అదియును కాక నీవు ఐదు దినముల క్రిందట ఒక విషయమును గురించి ఆలోచించినావు. దానిని నీవు మరిచితివి. నీవు దానిని మరలా జ్ఞప్తికి తెచ్చుటకు ఏమి చేయగలవు? శిష్య, దానిని గురించి ఆలోచించవలయును. గురు, ఆలోచించు సమయమున నీ శ్వాసగతి నీలోనే అణిగి ఉన్నదా లేక బయటకు పోవచ్చున్నదా? శిష్య, బయటకు వెళ్ళక నాలోనే అణిగి ఉన్నది. గురు, అట్లు దీర్ఘముగా ఆలోచించు సమయమున నీ నీ ముందుగా పోవచ్చున్న వానిని నువ్వు చూచుటకో కనుగొనుటకో వీలగునా? శిష్య, వీలు కాదు. గురు, ఎందువలన? శిష్య, ఆ సమయమున నా ఆలోచన వేరొకటిపై లేక నాలోనే అణిగినందువలన. గురు, కానీ నీవును మరొకడును ఒక విషయమును గురించి మాట్లాడుచున్నారు. అట్లు మాట్లాడుకొనుచుండు సమయమున వీరొకరు మీ మీ ముందు నుండి వెళ్ళిన వానిని చూచుటకు కనుగొనుటకు వీలగునా? శిష్య, వీలగును. గురు, దానికి కారణమేమి? మీ ఆలోచన అంతయు మీ సంభాషణలో ఉండలేదా? శిష్య, అందే ఉండెను. కానీ నా మనసు అప్పుడు బయట వ్యాపించి ఉండెను. పై చెప్పిన ఆలోచన సమయమున నా మనసు నాలోనే అణిగి నిలిచి ఆలోచన చేసినది. కావుననే ఎదురుగా పోయిన వానిని చూచుటకు తెలుసుకున్నటకు సాధ్యము కా లేకపోయినది. గురు, ఆ మనస్సు బయట వ్యాపించక ఆ సమయం నీలోనే అణిగి ఉండుట కారణమేమి? శిష్య, నా మనస్సు ఒక విషయముపై స్థిరముగా ఆలోచించినందువలన అణిగిపోయినది. గురు, అదెప్పుడు నీలోనే అణిగినది. అట్లణిగినందున అణిగినందుకు కారణమేమో చెప్ప సాధ్యమగునా? శిష్య, పై చెప్పిన కారణము తప్ప వేరొకటి నాకు తెలియదు. గురు, అయితే నీ ఆలోచన సమయంలో నీ గతి నీలో అణిగినదనియు బయట వ్యాపింపలేదనియు నువ్వు చెప్పినావు. ఆ గతి అనున్నది జీవశక్తి అయిన వాయువు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ శివానంద.